మెదక్ జిల్లా మండలం చిన్న శంకరంపేట ఆరు గ్రామం ఖాజాపూర్ నా మనవి ఏమనగా, నేను అనగా కర్రె పోచయ్య సన్ ఆఫ్ నల్ల పోచయ్య, చిన్న శంకరంపేట ఖాజాపూర్ గ్రామానికి చెందిన వారిని. నాకు గత మూడు సంవత్సరాల క్రితం సెంట్రింగ్ అనగా లేబర్ పనులు చేస్తుండగా కర్రలో ఉన్న ఒక మొల గుచ్చుకోవడం, దానితో పాటు నా ఎడమకాలు ఇన్ఫెక్షన్ అయి పూర్తిగా ఎడమకాలు తీసేయడం జరిగింది. నేను పెన్షన్ గురించి మా యొక్క గ్రామస్తుల సర్పంచ్కు మరియు ఉప సర్పంచ్లకు నా యొక్క బాధ చెప్పుకోవడం జరిగింది. అయినా వారు కనీసం నా యందు దయ చూపకుండా నా యొక్క ఓటు, నా కుమారుల, నా కొడుకుల ఓట్లు వినియోగించి నాకు ఎలాంటి న్యాయం చేయలేకపోతున్నారు. నాకు ఇద్దరు కుమారులు. ఆ యొక్క పెద్ద కొడుకు బాబు, నా యొక్క చిన్న కొడుకు కుమార్, నా భార్య సత్యమ్మ, నా యొక్క కుటుంబం భారం నాపైన ఉంది. కాబట్టి పోయిన సోమవారం ప్రజావాణిలో రోజు మెదక్ జిల్లా కలెక్టర్ నా యొక్క సదరం సర్టిఫికెట్ కలెక్టర్ గారు రాహుల్ రాజు గారికి చూపించి ఒక జిరాక్స్ సెట్ ఇవ్వటం, సర్టిఫికెట్లోను తొంభై శాతంలో వికలాంగుడిగా వాళ్ళు నిర్ధారించారు. అయినప్పటికీ కూడా ఇంతవరకు నాకు పెన్షన్ కూడా రాలేదు. మరియు నా ఎడమకాలు పూర్తిగా పోవడం వల్ల నాకు జీవనోపాధి చేసుకోవడానికి ఒక ఎక్సెల్ గాని motor cycle and wheel chair ఇప్పించగలరని కోరుతున్నాను. మరియు ఉండడానికి కూడా ఇల్లు లేదు. నా యొక్క పెద్ద కొడుకు బాబు కామారెడ్డిలో కూలి పని చేస్తూ వస్తుండగా అతడికి బైక్ యాక్సిడెంట్ అవ్వడంతో తాను కూడా కుడికాలు తిరగటం జరిగింది. దీనికి నా కుటుంబ భారం నాపై ఉంది. కాబట్టి నేను ఎన్నోసార్లు చిన్న శంకరంపేట ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయి మా యొక్క గ్రామంలో ఖాజాపూర్ సర్పంచ్, ఉప సర్పంచ్లు నాకు న్యాయం చేయకపోవడం వల్ల నేను ఈరోజు మెదక్ జిల్లా కలెక్టర్ గారికి నా యొక్క బాధను చెప్పుకోవడం జరుగుతుంది.
చెప్పు.
శంకరంపేట మండలము, ఖాజాపూర్ గ్రామం.
ఉమ్.
ఇక మాకు ఇప్పుడు ఇల్లు లేదు.
మీకేమేం లేదు ఇప్పుడు ఇల్లు?
ఇద్దరు కొడుకులు, ఇద్దరు కొడుకులకు ఇద్దరు కొడుకులు, నలుగురు మనుమలు, మేమిద్దరం ఆరుగురం.
ఉమ్. ఆ.
ఆరుగురం ఒక్కటే గుడిసెలు ఉంటున్నాం.
ఆ, మీకు ఇల్లు లేదు, ఉన్న ఉండనీకి ఇల్లు లేదు, గుడిసె ఉంది, అది కూడా టాపర్ కప్పుకొని ఉంటున్నారు.
ఉన్నది గుడిసెల్లో మా గుడిసెల గుడక మొత్తం నీళ్ళల్లో వంటున్నాం సారు. మొత్తం ఊరుస్తుంది అనామది అని అంటున్నాం.
ఆ.
ఇక ఒక్కోళ్ళు కూడా చెప్తే పట్టించుకుంటలేరు.
ఉమ్.
ఇప్పుడు ఇది లేపైనా ఇరవై ఏళ్ళు అవుతుంది బేస్మెంట్ లేపైనా. ఇప్పుడు పిరేతో లేపినా ఇది బేస్మెంట్, ఇప్పటికి బేస్మెంట్ మీరు రాలే సారు.
అమ్మ,
అవుతాను
అయితే ఇప్పుడు మీ భర్త పేరు ఏం పేరు? ఆయనకి ఏంది పరిస్థితి? ఎట్లా అయింది ఇది? ఇక ఏమైంది? ఎట్లా అయింది?
ఆయనకు మూలగుచ్చి సారు, మూలగుచ్చి ఇక అది మూడేళ్ళు అవుతుంది, మూడు సంవత్సరాలు అవుతుంది.
ఎప్పుడు అది? మూడు సంవత్సరాల వీల్ చైర్ వీల్ చైర్ ఇవ్వలేరా ఎవరు?
ఏం చదివలేరు. అది ఇదే ఛార్జింగ్ బండికి పోసేయ, కర్రె పోసయ్య, తరి నల్ల పోసయ్య, తరి నల్ల పోసయ్య, కర్రె పోసయ్య.
ఏం పేరు ఆయన పేరు? పోచయ్య, కర్రె పోచయ్య. ఆ. ఓకే.
ఇక మళ్ళీ ఇంచర్ ఇవ్వలేదు, ఏది ఇవ్వలేదు. బండికి ఛార్జింగ్ బండికి అప్లై చేయమని ఛార్జింగ్ బండికి కూడా పిల్లి కోడల కాడికి అప్లై చేసినాం. కలెక్టర్ దగ్గరికి పోయి వస్తుంది అన్నారు, మేడం వస్తుంది అని చెప్పింది.
ఆ. ఆ.
ఇక ఒకసారి పద్మ దగ్గరికి పద్మ మేడం పోమంటే ఆడికి పోయినాము.
ఉమ్.
ఇక ఈడికి ఒకసారి కలెక్టర్ ఆఫీస్కు మొన్న పోయినాం, రెండు సార్లు పోయినాం.
ఇప్పుడు ఎమ్మెల్యే వాళ్ళు ఉన్నారో తెలుసా మీకు?
ఇక అప్పుడు కూడా వస్తుంది అందరికి అని అన్నారు.
ఇప్పుడు ఎమ్మెల్యే వాళ్ళు ఉన్నారే,
ఇక మాకు తెలియదు సార్, నాకు తెలియదు.
ఎవరో తెలియదా ఎమ్మెల్యే?
వాళ్ళు ఈయన.
ఎంఆర్ఓ దగ్గర పోయినావా?
పోయినా సారు.
ఏమన్నారు?
అక్కడ పింఛన్ ఇస్తాడు అడుగు పోమన్నాడు.
ఎవరన్నారు అది మాట?
ఈయన ఏమారావు అన్నాడు.
ఎంఆర్ఓ శంకరంపేట ఎంఆర్ఓ అన్నాడా?
ఏమారావు అన్నాడు. గిట్ల పింఛన్ వస్తుంది సార్ మా ఆయనకంటే పింఛన్ గురించి అక్కడ రూమ్ ఉందమ్మా, రూమ్లోకి అడుగుమన్నాడు. ఆ రూమ్లోకి అయితే రాలేదమ్మా, ఇంకా వచ్చినాక ఇస్తాము.
ఏమేమన్నా డాక్యుమెంట్ అడిగిరా? ఏమేమి కావాలన్నారు?
ఏం అడగాలి, చేసినవి ఉన్నాయి కదా, అప్లై చేసినవి ఉన్నాయి కదా, అడగాలి.
అదే
కానీ కాకపోతే రా ఉన్నాయి, అది అందరికి ఓపెన్ అయినప్పుడు మీకు వస్తుంది అమ్మా అని అంటారు. అంతే ఓ నైనా అంతే అంటారు సారు.
ఇప్పుడు ఆయన ఎట్లా నడుస్తుండు, ఏం తింటుండు, ఏం చేస్తుండు, ఎట్లా చేస్తుండు?
కాదా జర ఎమర్జెన్సీ చెయ్యండి సార్, జర బిడ్డ మీకు అన్నం చేస్తాం మాకు.
ఏం కాదమ్మా, కలెక్టర్ గారికి నమస్కారం పెట్టి ఆయనకు సారు మాకు కావాలని చెప్పి చెప్పు.
నల్ల ఓని కొడుకు మీ
నీ పేరు కర్రెపోచయ్య, మీ నాన్న పేరు నల్లపోచయ్య.
నల్ల పోషయ్య.
మీ పేరు ఏం పేరమ్మా?
నా పేరు సత్యమ్మ.
ఎంతమంది కొడుకులు బిడ్డలు ఆయనకు?
ఎవరకు ఇద్దరు కొడుకులు సారు.
మీకు?
ఇద్దరు కొడుకులు, బిడ్డలు లేరు మాకు. బిడ్డలు లేరు. ఇద్దరు కొడుకులకి ఇద్దరు కొడుకులు కొడుకులే. ఆయనకి ఇద్దరు కొడుకులే, నా చిన్న కొడుకు ఇద్దరు కొడుకులే. ఇక నలుగురు నలుగురికి గీదే తావులు ఉంటున్నాం సారు. మేము ఏం చేయాలి గీ తావుల ఇక ఎట్లా బతుకుతున్నామో దేవునికి గుర్తు, కింద భగవంతుని గుర్తు. ఒక్క మనిషి మా ఊరు పట్టించుకుంటలేరు.
ఇప్పుడు ఇల్లు ఉందా మీకు?
లేదు, గీదే గుడిసెలు ఉంటున్నాం సారు.
మీ డబుల్ బెడ్రూమ్ అప్లై చేసుకుర్రా? డబుల్ బెడ్రూమ్కు ఏదైనా చేసుకుర్రా? అప్లై చేసుకుర్రా? రాపించుకున్నారా డబుల్ బెడ్రూమ్ ఏమదా?
అప్లయా చేయలే, చేసిరేమో కానీ మాకైతే చెప్పలేదు.
ఏ ప్రాబ్లం
మీరు చెప్పండి పెద్ద మనిషి, ఏం ప్రాబ్లం ఉంది చెప్పు.
గుద్ద గుద్దతో దేకుతున్నా, గుద్దతోనే దేకాలి.
అదే అదే అంటే కాలు ఎట్లా పోయింది? ఇప్పుడు కాలు మొత్తం లేదు కదా నీకు. కలెక్టర్ గారిని ఎవరిని కూడా కలవలేవా? ఎమ్మెల్యే గారిని కలవలేవా?
పోయినా కా పోయినా
ఎక్కడ పోయినావు?
కలెక్టర్ ఆఫీస్కి పోయినా, మెదక్.
ఎక్కడ పోతే ఏమన్నారు?
ఆడున్నప్పుడు ఆడున్నప్పుడు కూడా పోయినా మళ్ళా.
అదే నేను అవన్నీ అట్లా కాదు.